గ్రూప్ వన్ ఎగ్జామ్స్ మీద హైకోర్టు ఇచ్చిన తీర్పు మీద ఈ రోజు BRSV కార్యకర్తలు శేర్లింగంపల్లి నియోజకవర్గంలో యశ్వంత్, కళ్యాణ్, రాజు, కిరణ్ BRSV యూత్ నాయకుల సమక్షంలో వీరు ఒక నిరసన తెలపడం కార్యక్రమం తీసుకోవడం జరిగినది. దీని మీద రేవంత్ రెడ్డి గారు కనుసన్నలో పనిచేస్తున్నటువంటి డిపార్ట్మెంట్ వారు వచ్చి ఆ నిరసన కూడా తెలియకుండా ట్వంటీ నైన్ జీవోని రద్దు చేసి ఆరు గ్యారంటీలని, రెండు లక్షల ఉద్యోగాలని, ఆ దొంగ మాటలని చెప్పి అధికారంలోకి వచ్చి అయినా హైకోర్టు తీర్పు ఈ ప్రభుత్వానికి చెంపపెట్టుగా ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వ పెద్దలు భేషజాలకు పోకుండా ఫిఫ్టీ ఫైవ్ జీవో అమలు చేసి నిరుద్యోగులకు న్యాయం చేయాలని కోరుకుంటూ BRSV నాయక కార్యకర్తలు పెద్ద ఎత్తున చేసిన ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా పోలీసులు వచ్చి బాండవర్ కింద అరెస్ట్ చేశారు. ఇప్పుడే రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్ ఎంప్లాయీస్ కూడా చెప్తున్నాము, కష్టపడి చదువుకొని వచ్చిండ్రు, న్యాయం సైడ్ ఉండండి. మీరు కూడా విద్యార్థి దశ నుంచి ఒక జీవో ప్రకారం ఒక ఎగ్జామ్స్ రాసి మీరు ఒక జాబ్ చేస్తున్నారు. విద్యార్థులకు ఇట్లాంటి వాళ్ళ భవిష్యత్తు మీద దెబ్బ కొట్టకుండా ఫిఫ్టీ ఫైవ్ జీవో ఇమ్మీడియట్ అమలు చేసి హైకోర్టు తీర్పు ప్రకారం ఎగ్జామ్ రద్దు చేసి ఇమ్మీడియట్ అందరికీ న్యాయం చేయాలని కోరుకుంటూ.